దయచేసి దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మాత్రం పరిశుద్ధ గ్రంథాన్ని మోసుకుని రండి. పరిశుద్ధ గ్రంథం మొయ్యండి, కావాలని మొయ్యండి పరిశుద్ధ గ్రంథాన్ని. ఆ మహోన్నతుని వాక్యం మొయ్యటం వలన దేవుడు ఎంత సంతోషిస్తాడో ఒకసారి ఆలోచించండి. ఆయన మీ బరువు మీ బాధ్యతలు మోస్తాడు. నమ్ముతారా? నమ్ముతారా? నేను ఈ గ్రంథాన్ని మోయుట వలనే నా బ్రతుకు ధన్యమైంది. నిజమండి, ఇది పవిత్ర గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథం మన చేతిలో ఉంటే మనకి విలువ వస్తుంది, మనకి విలువ వస్తుంది. కొంతమందికి ఇది తెలియక ఈ గ్రంథం చేతిలో ఉంటే నాకు విలువ పోయిద్దేమో అనుకుంటున్నారు. అయ్యో అయ్యో, దేవుడు ఎంత దుఃఖపడతాడు. నీ చేతిలో మందు సీసా ఉంటే సిగ్గుపోయిద్ది, ఇలువ పోయిద్ది. నీ చేతిలో సిగరెట్ ఉంటే సిగ్గుపోయిద్ది. దానికి సిగ్గుపడట్లేదు. సిగరెట్ పెట్టుకొని తిరుగుతున్నారు, సిగరెట్ పెట్టిన మోసుకుంటూ తిరుగుతున్నారు, అగ్గి పెట్టిన మోసుకుంటూ తిరుగుతున్నారు. ఇంకా రకరకాలైనటువంటి ఈ పాడైన సెల్లుని ఇరవై నాలుగు గంటలు మోసుకొని తిరుగుతున్నాం. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని మోసుకొని తిరగడానికి సిగ్గుపడుతున్నాం. దేవుని వాక్యాన్ని మొయ్యండి, దేవుడు మిమ్మల్ని మోస్తాడు. చర్చికి వచ్చేటప్పుడు మాత్రం మీరు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఒకవేళ అక్కడ అవకాశం లేకపోతే తీసుకెళ్ళొద్దు, దూషిస్తారు అనుకుంటే. కానీ చర్చికి వచ్చేటప్పుడు మాత్రం ఒట్టి చేతులతో రావద్దు, పరిశుద్ధ గ్రంథాన్ని మోసుకొని రండి. పిల్లలకు కూడా అదే అలవాటు చేయించండి. చిన్న చిన్న బైబిల్స్ వచ్చినాయి, చిన్న పిల్లలకు తగిన బైబిళ్ళు వచ్చినాయి.